జగన్మోహన్ రెడ్డి హాఫ్ టికెట్ కి సంబంధం లేని సాక్షి కరపత్రిక, వైఎస్ భారతి గారు ఓనర్షిప్ ఉండే సాక్షిలో మీరు ఒక న్యూస్ వదలండి, వెయ్యండి, ముద్రించండి. మీరు శాంతియుతంగా నిరసన తెలుపుకునే దానికి వైసీపీ పార్టీకి మాకు ఎటువంటి ఇబ్బంది లేవు. We don't have any issue. మీ కోపాన్ని, మీ ఫ్రస్ట్రేషన్ని, మీ మీకుండే ద్వేషాన్ని అన్నీ కూడా మీరు మా ఆఫీసుల మీద, మా ఇళ్ల మీద మీరు నిరసన తెలుపుకోవచ్చు. కర్రలు, బీర్ బాటిళ్లు, కత్తులతో కూడా నిరసన తలపొచ్చు, శాంతియుతంగా తరపొచ్చు, జరపచ్చు అని మీరు వేస్తే సోమవారం మా కార్యకర్తలు మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి ఏ విధంగా జరిగిందో అదే విధంగా మీ కొంప మీద, మీ ఆఫీస్ మీద మేము కూడా దాడి చేసి శాంతియుతంగా చేస్తామని కూడా మేము మనవి చేస్తా ఉన్నా. సింపుల్ పాయింట్, అదే చెప్తుంటావు దట్ మడం తిప్పం ఆ అండర్వేర్ మార్చం, సంథింగ్ లైక్ that. నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు. ఏది ఆ మడం తిప్పం అండర్వేర్ మార్చం, ఆ ఆ టైపులో నువ్వు మాట మీద నిలబడేవాడివి. నువ్వు అండర్వేర్ మార్చవు కాబట్టి నువ్వు మాట మీద నిలబడతావు. నువ్వు మాట మీద నిలబడాలా, నువ్వు ఒప్పుకోవాలా? అన్ని కేసులు విత్డ్రా అయ్యి తెలుగుదే వైసీపీ కార్యకర్తల్ని నువ్వు కాపాడినోడు అవుతావు. మేము మొత్తం విత్డ్రా చేసేస్తాం. ఒకే ఒక రోజు చాలు మాకు, సోమవారం ఒక్కరోజు అంతే. దాంతో నిరసనలు అన్నీ ఆపేస్తాం. No more, close, story over. మా కోపాలు తగ్గిపోతాయి. మీరు ఎట్ట కోపాలు వచ్చి మీరు బీపీ తగ్గించుకోవాలనుకున్నారో అదే పద్ధతిలో మాకు తెలుగుదేశం కార్యక కార్యకర్తలకి మా బీపీలు తగ్గించుకునే దానికి కూడా మీరు అవకాశం ఇవ్వాలా.